మనకి నచ్చిన డ్రెస్సెస్ మీద, అది కూడా white dresses మీద పసుపు, ఇంక్, అలాగే కాఫీ మరక లాంటివి పోగొట్టడం చాలా కష్టం కదా. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో ఒక మరక పడుతుంది. ఇంకా టైల్స్ విషయానికి వస్తే టైల్స్ మనం ఎంత క్లీన్ చేసినా కూడా కొన్ని మొండి మరకలు అనేవి అస్సలు వదలవు, కానీ అలా గార పట్టేసి ఉండిపోయి ఉంటాయి. వీటన్నిటికీ కూడా ఒక బెస్ట్ ప్రోడక్ట్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ముందుగా ఒక బకెట్ లో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇందులోనే ఒక spoon better magic wash gel అయితే యాడ్ చేసుకోవాలి. మీకు మరకలాంటి వైట్ డ్రెస్సెస్ ఒక హాఫ్ అన్ అవర్ ఇందులో నానబెట్టేసుకోవాలి. తర్వాత మీరు వాష్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. అండ్ నెక్స్ట్ టైల్స్ cleaner అయితే చూపిస్తున్నాను. ఇది కూడా better magic tiles cleaner. Just ఇది స్ప్రే చేసి ఒక టెన్ మినిట్స్ ఉంచేస్తే సరిపోతుంది. ఎంత గార పట్టినా ఎంత మొండి మరకలైనా కూడా ఈజీగా పోతాయి. చూస్తున్నారా, జస్ట్ ఒక టెన్ మినిట్స్ తర్వాత కొంచెం రబ్ చేస్తే చాలు, ఎంత ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూస్తున్నారా రిజల్ట్ అనేది జస్ట్ ఫైవ్ మినిట్స్ లో మొండి మరకలు అనేది వదిలేసాయి. ఇది ఓన్లీ టైల్స్ కి కాదు, సింక్స్ కి, ట్యాబ్స్ కి అండ్ బకెట్స్ కి కూడా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసాం కదా వైట్ ప్యాంట్ అనేది, అది ఇప్పుడు చూపిస్తాను. చూస్తున్నారా, జస్ట్ రబ్ చేస్తే చాలు ఎంత ఈజీగా మరకలు అనేవి వదిలేసాయో. చాలా మంది ఇంక్, పసుపు, కాఫీ మరకలు వదలడం అనేది చాలా కష్టం అంటారు. అలాంటి వారికి బెస్ట్ ప్రోడక్ట్ అన్నమాట ఇది. అండ్ ఇంత బెస్ట్ ప్రోడక్ట్ ఇన్ని రోజు యూజ్ చేయలేదా అనిపించింది, అంత ఈజీగా మరకలు పోతున్నాయి. ఇది మీరు నార్మల్ గా యూజ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే వాషింగ్ మిషన్ లో అయినా వేసుకోవచ్చు. ఈ మ్యాజికల్ ప్రోడక్ట్స్ ని బెటర్ మ్యాజిక్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ లో అయితే తీసుకున్నాను. స్క్రీన్ మీద వాళ్ళ నెంబర్ ఇస్తాను, వాళ్ళ పేజ్ ని ట్యాగ్ చేస్తాను. మీకు కూడా చాలా యూస్ఫుల్ గా ఉంటాయి. డెఫినెట్ గా ఒకసారి చెక్ చేసేయండి.